సిమ్హాచల నరసింహ స్వామి వారి విగ్రహం ఎల్లప్పుడూ చందనంతో ఎందుకు కప్పి ఉంచుతారు? ఇప్పుడు తెలుసుకుందాం. Simhachalam ఆంధ్రప్రదేశ్లో బాగా ప్రసిద్ధి చెందిన NarasimhaSwamy వారి ఆలయం. ఇక్కడ స్వామి విగ్రహాన్ని ఎల్లప్పుడూ చందనంతో కప్పి ఉంచుతారు. NarasimhaSwamy వారి అవతారం ఎంతో ఉగ్రరూపంతో చెందినది. హిరణ్యకశిపును సంహారం తర్వాత ఆ ఆగ్రహం శాంతించలేదు. ప్రపంచం మొత్తం ఆ వేడితో కాలిపోతుందేమో అని దేవతలు భయపడ్డారు. భక్త ప్రహ్లాదుడు స్వామిని ప్రశాంతం చేయాలని ప్రార్థించాడు. చందనం రాయడం వలన స్వామి ఆగ్రహం చల్లబడింది. అప్పటి నుండి నరసింహుని చందనంతో కప్పి ఉంచే ఆచారం ప్రారంభమైంది. స్వామి విగ్రహాన్ని సంవత్సరానికి ఒకసారి మాత్రమే చందనం లేకుండా దర్శించవచ్చు. ఆ రోజు ChandanUtsavam అని పిలుస్తారు. ఆ రోజు భక్తులు స్వామి నిజమైన రూపాన్ని దర్శించి మహాభాగ్యులవుతారు. చందనం స్వామి శాంతి స్వరూపానికి ప్రతీక. భక్తులకు చల్లదనం, శాంతి ప్రసాదిస్తుంది. ఈ ఆచారం నేటికీ కొనసాగుతోంది. అందుకే Simhachalam లో NarasimhaSwamy వారిని చందన నరసింహుడు అని పిలుస్తారు.